మిత్రులందరికీ నమస్కారం. పర్యావరణ కాలుష్యం, దాంట్లో వాయు కాలుష్యం యొక్క ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకున్నాము. వాయు కాలుష్యం తగ్గించుకోవాలని అంటే మనం చెట్లు పెంచుకోవాలి, ఇంట్లో కూడా మొక్కలను పెంచుకోవాలని చూసాము. చెట్లలో ఏ చెట్లు అయితే మనకు ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయో అనే దాని గురించి స్కంద పురాణంలో శ్లోకం గురించి తెలుసుకున్నాము. అశ్వత్థ వృక్షం అంటే రావి, వేప, మర్రి, చింత, నేరేడు, మారేడు, ఉసిరి, మామిడి, ఈ మొక్కలైతే మన దేశీయ మొక్కలు మనకు ఎక్కువ శాతం ఆక్సిజన్ ఇస్తాయని కూడా తెలుసుకున్నాము. అయితే అన్నిట్లో రావి మొక్క అనేది వంద శాతం ఆక్సిజన్ ఇస్తుంది. ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఒకే ఒక మొక్క చెట్టు రావి చెట్టు, అదే అశ్వత్థ చెట్టు. సో దీని గురించి కూడా మనము రావి చెట్టును దేవునిలాగా పూజిస్తాం. ఎందుకంటే మూలంలో బ్రహ్మ, కాండంలో విష్ణు, కొమ్మల్లో శివుడు, ఆకులలో దేవతలందరూ నివసిస్తారని చెప్పి మనకు అదే పురాణాలలో చెప్పారు. అందుకని మనము రావి చెట్టును పూజిస్తాము. మనం ఏ దేవాలయానికి పోయినా కూడా మనకు రావి చెట్టు కనపడుతుంది. రావి చెట్టును పూజించడం అంటే దాని కింద నడు నడవటం వల్ల మనకు ఆక్సిజన్ తీసుకోవటం వల్ల ఆరోగ్యవంతులం అవుతామని చెప్తున్నారు. అయితే దీనికి మన పురాణాలలో ముఖ్యమైనటువంటి గ్రంథం భగవద్గీతలో పదవ అధ్యాయం ఇరవై ఆరో శ్లోకంలో అశ్వత్థ సర్వ అశ్వత్థ సర్వవృక్షాణం దేవర్షీణాం నారద గంధర్వాణం చిత్రరథ సిద్ధానాం కపిలో ముని అని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే అశ్వత్థ వృక్షం నేనే అని చెప్తున్నాడు, అంటే రావి చెట్టు నేనే అని చెప్పిండు. తర్వాత మనం వినాయక చవితి నాడు ఏకవింశతి పూజా విధానంలో అశ్వత్థ పత్రితోటి పూజ చేస్తాం మనం. దాంట్లో ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి అంటూ ఈ పత్రిని స్వామివారి విగ్రహం వైపు వేస్తాం. తర్వాత బౌద్ధ మతంలో బౌద్ధ మతంలో సిద్ధార్థుడు బోధి వృక్షం చెట్టు కింద, అంటే బోధి వృక్షం అన్నా కూడా రావి చెట్టే, రావి చెట్టు కిందనే కూర్చొని జ్ఞానోదయం ఉంది, ఆయన బుద్ధ భగవానుడు అయిండు. తర్వాత జైన మతంలో కూడా ఈ చెట్టుకి ధర్మాన్ని, నైతికతని మరియు ఆధ్యాత్మిక ప్రగతిని వాళ్ళు దీనికి తెలియజేస్తుంది. అయితే ఆధ్యాత్మికమే కాకుండా ఈ రావి చెట్టు అనేది మనకు ఆయుర్వేద వైద్యంలో చాలా ఉపయోగమైనటువంటి చెట్టు. మన భారతీయ సంస్కృతి ఆయుర్వేదాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం మనకు అందించింది. ఆయుర్వేదం అంటే ఆయువింద తివేత్తివా ఆయుర్వేద అన్నారు. అంటే ఆయుష్ను కాపాడి వృద్ధి చేసేది ఆయుర్వేదం అన్నమాట. సో ఆయుర్వేదంలో మనకు ఔషధ మూలికలను వాడుకుంటారు. ఔషధ మూలిక అంటే చెట్టు యొక్క భాగాలు, ఎటువంటి భాగాలైనటువంటి భాగాలు కూడా తీసుకొని మనకు గనక మందు తయారు చేస్తే దాన్ని ఔషధ మూలిక అంటారు. దాదాపుగా ఆయుర్వేదంలో పద్దెనిమిది వందల వృక్షాలు, చెట్లు ఔషధాలుగా ఉపయోగిస్తారు మనకు. అందుకని ఈ వృక్షాల యొక్క ప్రాముఖ్యత మనకు ప్రాణవాయువుని ఇవ్వ ఇయ్యటమే కాకుండా ఆ ప్రాణాన్ని కాపాడుకోవటానికి, మనకు ఆరోగ్యంగా ఉండటానికి మందులు కూడా తయారు చేస్తుంది. కాబట్టి వృక్షాలను మనం పెంచుకోవాలని చెప్పుకున్నాం. అయితే ఈ రావి యొక్క ప్రాముఖ్యత ఇంకా చాలా చాలా ఉందండి. రావి ఆకు రెమ్మలను మజ్జిగలో చూర్ణం చేసి తాగితే కడుపులో ఉన్న అల్సర్లు తగ్గుతాయి. బెరడుకు జలుబు, ఉబ్బస వ్యాధులను, శ్వాసకోశ వ్యాధులను తగ్గించేటువంటి గుణం ఉంది. కాలిన గాయాలకు, తెగిన గాయాలకు, పుండ్లకు ఈ రావి ఆకు రసం కనుక రాసినట్టయితే తొందరగా తక్కువైతాయి. ఈ రావి చెట్టు బెరడు వేళ్ళ యొక్క రసం కనుక మనం తాగినట్టయితే డయాబెటిక్, చక్కెర వ్యాధి నయమవుతుంది. రావి ఆకు రసంలో టానిన్స్ మరియు స్టిరాయిడ్స్ ఉండటం వల్ల మనకు నొప్పి నివారణ, తర్వాత వాపు తగ్గించటం, యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ అనాలిజిసిక్ పనిచేస్తాయండి. రావి ఆకు రసంలో యాంటీ ఆక్సిడైజింగ్ కూడా ఉంది. దీనివల్ల పార్కిన్సన్ వ్యాధి రాకుండా ఉంటుంది. చర్మానికి, జుట్టుకు, కంటికి, మెదడుకు, గుండెకు, అన్ని రకాల శరీరంలో ఉన్న అన్ని ప్రాంతాలకి ఇది మేలు చేస్తుంది. అన్నిటికంటే ఈ యాంటీ ఆక్సిడెంట్ గుణం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సో రాగి చెట్టు వివిధ భాగాలను ఇథనాలిక్ మరియు సజల పదార్థాలను మన శరీరంలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను నశింపజేసే గుణం ఉంది. నులిపురుగుల వల్ల మనకు వచ్చేటువంటి చెడు ప్రభావాన్ని తగ్గిస్తాయి. రావి చెట్టు రసము కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మనం చెడు కొలెస్ట్రాల్ అంటాం, ఎల్డిఎల్ని తగ్గిస్తుంది.
రావి మండలను ఎండబెట్టి కాల్చి తాగితేనట్లయితే శ్వాసకోశ వ్యాధులు నయమైపోతాయి. ముఖ్యంగా మనకు ఈ రెండు మూడు సంవత్సరాల క్రితం కరోనా వైద్య కరోనాలో జలుబు, దగ్గు, జ్వరం ఈ మూడింటిని తగ్గించడానికి రావి ఆకులు చాలా ఉపయోగపడ్డాయి. కేంద్ర నాడీ వ్యవస్థకు సంబంధించిన అనేక రకాల వ్యాధులను కూడా తగ్గిస్తుంది. అయితే ఈ రావి చెట్టు ఆకుల నుండి రసం తీయటం, బెరడు, కాండం యొక్క బెరడు, వేళ్ళు వీటి యొక్క రసం తీసి తాగటం, తర్వాత రసం పూసుకోవటం అనేది మనము చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే వైద్యుల సలహా లేకుండా ఇప్పుడు మనం ఏదో చెప్పినామని కానీ అతిగా వాడితే మనకు దాంట్లో కూడా చెడు ప్రభావం ఉందని చెప్తున్నారు. స్త్రీలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలకు కానీ ఇచ్చేటప్పుడు ముఖ్యంగా వైద్యుల సలహాలు తీసుకుంటే మంచిదండి. ఈ రావి చెట్టు యొక్క ప్రాముఖ్యత, ఇన్ని ప్రాముఖ్యతలు ఉన్నటువంటి చెట్టు కాబట్టి మనకు ఈ ప్రభుత్వం చెట్లు నాటే కార్యక్రమాలలో దేశవాళీ చెట్లను మనకి పైన చెప్పుకున్నటువంటి రావి కానీ, చింత కానీ, వేప కానీ, మర్రి కానీ, మామిడి కానీ, ఉసిరి కానీ, నేరేడు కానీ, మారేడు కానీ, వెలగకాయ చెట్టు కానీ ఇట్లాంటివి పెంచాలి అని చెప్పి మనం ప్రచారం చేయాలండి. ఆఖరికి ఇవి ఎక్కడానికంటే ప్రభుత్వంలో వివిధ శాఖలు ఉన్నాయి. అటవీ శాఖ ఉంది, మున్సిపల్ శాఖ ఉంది, ఎండిఓ, ఎంఆర్ఓ, కలెక్టర్లు, గ్రామ సర్పంచ్ లెవెల్ వరకు కూడా వీటిని మనం తీసుకెళ్ళగలిగితే, మనం ఈ చెట్లను కనుక మనం భారతదేశంలో ఎక్కువ విరివిగా నాటినట్టయితే భారతదేశంలో వాయుకాలుష్యం ఉండదండి. కాబట్టి ఇప్పటి నుంచి మనం చెట్లను పెంచుదాము అనే కాకుండా దేశవాళీ చెట్లను పెంచుదాము, పర్యావరణాన్ని కాపాడుదాము, మన పిల్లలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందిద్దామని చెప్పి ప్రతినబూని ప్రచారం చేద్దాము. దానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ నమస్కారం.